ఇక డే టెన్ బిగ్ బాస్ లో లగ్జరీ బడ్జెట్ టాస్క్ లో కాస్త నిరాశపరిచారు. మరి బిగ్ బాస్ వీళ్ళందరికీ కూడా మరొకసారి పలకరిస్తూ మీరు పార్టిసిపేట్ చేశారు కానీ నిరాశపరిచారు అంటూ బ్యాడ్ న్యూస్ చెప్తాడు బిగ్ బాస్. ఇక ఇప్పుడు ఈవినింగ్ అందరూ చల్లగా హ్యాపీగా బిగ్ హౌస్ లో కూర్చున్నాక ఓకే అందరూ లివింగ్ రూమ్ లోకి వచ్చేయండి, ఇప్పుడు మీకు నేను చెప్పేది ఏంటంటే అంటూ హరితేజ తోటి ఒక లెటర్ తను చదివిపిస్తాడు. హరితేజ ఆ లెటర్ తీసుకొని చదువుతుంది. ఈ హౌస్ లో ఎవరికి ఎవరితో ఏం ప్రాబ్లం ఉందో ఒకరినొకరు షేర్ చేసుకోండి. వన్ బై వన్గా అందరి నడుమ ఒకరు వచ్చి లేచి ఎవరికి ఎవరితో ఏం ప్రాబ్లం ఉంది, మళ్ళీ వాళ్ళు దానికి ఇచ్చే సమాధానం ఏంటో చెప్పాలి అంటూ ఒక టాస్క్ ఇస్తారు. అంటే ఇది టాస్క్ కిందికి రాదు, just to improve the relationship between the house mates. Okay, first Mumaith వస్తుంది. ముమైత్ జస్ట్ సింపుల్గా ఏం చెప్తుందంటే చాలా హంబుల్గా రిక్వెస్ట్ చేస్తూ మధుప్రియ తనని తాను జాగ్రత్తగా చూసుకోవాలి, టేక్ కేర్ చేసుకోవాలి తన గురించి, అలాగే తను ఎప్పుడు ఏడుస్తూ ఉంది అదొక్కటి మానుకుంటే చాలు అంటూ చెప్పుకొస్తుంది ముమైత్. ఇక దానికి మధుప్రియ ఆన్సర్ ఇస్తూ నేను నేనుగా ఏడుస్తున్నాను, నా ప్రాబ్లం నేను చూసుకుంటున్నాను, దానికి మీకు మీరికేం చేసేది ఉంది, నేను అలాగే ఉంటాను, నేను అలాగే ఏడుస్తాను, I can't control my emotions అంటూ చెప్పుకొస్తుంది మధు. బట్ ఓకే అంటూ చెప్పుకొస్తుంది. ఇక సెకండ్ టైం హరితేజ వస్తుంది. హరితేజ ఏంటంటే అంతా నాతో నాకు ఎవరితో ప్రాబ్లం లేదు, అందరితో చక్కగా మాట్లాడుతున్నాను, ఆల్ వెల్ అని అంటూ ఒకటే ఒక చిన్నది, ఇక్కడ మన టీంలో ఒక ఇంట్లో ఉంటూ కల్పన, కార్తిక, మధుప్రియ ఒక సెపరేట్ జోన్ని క్రియేట్ చేసుకుంటున్నారు, ఎందుకలా అదొక్కటే నాకు నచ్చలేదు. మరి కార్తీకకి నా మీద ఏమన్నా కోపం ఉందా, తను ఎందుకంటే తను ఇదివరకులాగా ఓపెన్గా ఫ్రీగా ఉండట్లేదు అంటూ చెప్పుకొస్తుంది. ఇక కల్పన హరితేజకి ఆన్సర్ ఇస్తూ నాకు నీతోటి ఏం ప్రాబ్లం లేదు, నాకు నిన్న నేను కొంచెం ఆ జంతువుల జూ టాస్క్లోనే కొంచెం డిస్టర్బ్ అయ్యాను, అంతేకాని నీతోటి నాకు ఏ పర్సనల్ ప్రాబ్లం లేదంటూ చెప్పుకొస్తుంది కార్తీక. ఇక మూడు ప్రిన్స్ వస్తాడు. ప్రిన్స్ వచ్చేసి అందరితో కూడా నాకు ఏ ప్రాబ్లం లేదు, కల్పన అక్కనే బాత్రూమ్ టూ టైమ్స్ కడుగు అనేసరికి నాకు విచిత్రంగా అనిపించింది, ఎందుకంటే ఉన్న మనం మనమే ఇంతే మంది మనమే యూస్ చేసుకుంటాం, నీట్గా హైజీనిక్గా పెట్టుకుంటాం, ఏదో ఒకసారి కడిగితే బాగుంటుంది కానీ రెండు సార్లు కడగేంటి అదొక్కటే నాకు నచ్చలేదు అని చెప్పుకొస్తాడు. దానికి కల్పన కూడా అయ్యో సారీ అంటూ తను మీరు నాకు చెప్పుంటే నేను దానికి ఓకే అనేదాన్ని, క్యాప్టెన్గా ఓకే అనేదాన్ని అంటూ చెప్పుకొస్తుంది. ఇక తర్వాత శివబాలాజీ వస్తాడు. శివబాలాజీ కూడా సేమ్ కల్పన గారి మీదనే పడతాడు. ఏంటో మీరు వేరేగా మారిపోయారు, క్యాప్టెన్ అయ్యాక ఒక డిటాచ్మెంట్ చేసేసుకున్నారు, సో అదొక్కటి నాకు నచ్చలేదని చెప్పుకొస్తుంది. ఇక ఐదు కత్తి వస్తారు. ఆయన జనరల్ టాపిక్స్ మాట్లాడేసి అందరూ బాగానే ఉన్నారంటూ ఆయన సైలెంట్గా వచ్చేస్తారు. ఇక ఆరు అర్చన వస్తుంది. అయితే అర్చన ఒక చాలా చక్కగా చెప్పేస్తుంది, ఇప్పటి నుంచి ఇవాళే మనం కలిసామన్నట్టుగా ఒక ఫ్రెష్ డేని స్టార్ట్ చేద్దాం. నిన్నటి వరకు ఇప్పటి వరకు జరిగినవన్నీ కన్ఫ్యూషన్స్, అన్ని దూరాలు, చెడు అన్ని పోగొట్టేసుకొని ఇప్పటి నుంచి చక్కగా ముందుకెళ్దాం అంటూ చక్కగా చెప్తుంది అర్చన. ఆఫ్టర్ that Dhanraj వస్తాడు. ధనరాజ్ కూడా అందరితో బాగానే ఉంటాడు. ఒక కల్పన అక్కగారే ఎందుకో కాస్త తను ఓవర్ యాక్షన్ చేస్తున్నారా, లేకపోతే యాక్ట్ చేస్తున్నారా, లేకపోతే ఇది వరకు ఒక అక్కగా ప్రేమగా లాలించి అందరికీ అన్నం వడ్డించి నేను వండుతాను, నేను కప్పు తోముతాను, నేను సర్దుతాను అనే ఆవిడ ఇంత డిఫరెన్స్ వచ్చింది అంటూ చెప్పుకొస్తాడు. ఇక కల్పన వచ్చేసి నాకు ఒక్కటే కోరిక, I'm happy with everybody, Madhupriya స్ట్రాంగ్గా ఉంటే చాలు అంటూ కోరుకుంటుంది. ఇక ఇక సమీర్ సేమ్ కల్పన గారి గురించి ప్రస్తావిస్తారు. కల్పన అక్క కొంచెం క్యాప్టెన్ అయ్యాక మారిపోయారు, ఆ మార్పు లేకుండా ఉంటే బాగుంటుందంటూ సమీర్ కోరుకుంటారు. ఇక మధుప్రియ వస్తుంది. మధుప్రియ కూడా నాకు ఏ ప్రాబ్లం లేదు, కాకపోతే నా ఏడుపుని నేను కంట్రోల్ చేసుకొని నేను స్ట్రాంగ్గా ఉంటాను, నాకు అందరి కన్సర్న్కి నేను thanks చెప్పుకుంటానంటూ చెప్పుకొస్తుంది. ఇక కార్తీక కార్తీక స్ట్రైట్గా ఫైర్ అయిపోతుంది అర్చన మీద. అర్చన అంటుంది, నాకు నువ్వు నిన్న అలా చేయడం వల్ల నాకు చాలా బ్యాడ్గా అనిపించింది, అందుకే నాకు అది నచ్చట్లేదు, ప్లీజ్ నేను ఎవరిని ఎవరిని ఏమనుకోను, నేను ఎవరిని వాంటెడ్లీ హర్ట్ చేయను అంటూ అర్చన మీద కార్తీక చెప్పుకొస్తుంది. సో ఇలా వీళ్ళందరూ కూడా ఈ డే టెన్ అలా వీరిని ముగిసింది. ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఒకరు మిస్టేక్స్ ఒకరు బయటికి తీసుకొని ఇలా ఉంటే బాగుంటుంది, అలా ఉంటే బాగుంటుంది అంటూ ఒక కన్ఫెషన్ లివింగ్ రూమ్ని ఒక కన్ఫెషన్ రూమ్గా మార్చేస్తారు. ఇక చెప్పడం మర్చిపోయాను, ప్రిన్స్కి ఈ టాస్క్లో కాస్త మార్కులు పడ్డాయి. బిగ్ బాస్ తన లగేజ్ తనకు వాపస్ ఇచ్చేసి తనకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్స్లో చాక్లెట్స్ అండ్ కర్డ్, అటుకులు ఇలాంటివన్నీ ప్యాక్ చేసి పంపిస్తాడు. సో ఇవన్నీ లగ్జరీ ఐటమ్స్ కిందికి ఒక గిఫ్ట్ వచ్చింది కాబట్టి అందరూ బిగ్ హౌస్ మేట్స్ అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యి చక్కగా తీసుకుని తిని ఎంజాయ్ చేశారు.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.